హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ క్యాబేజీ వడలు. ఈవినింగ్ స్నాక్స్లోకి ఇంట్లో క్యాబేజీ ఉంటే టేస్టీ అండ్ సింపుల్ ప్రాసెస్లో క్యాబేజీ వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా క్యాబేజీ వడల కోసం ఒక హాఫ్ దబ్బా క్యాబేజీ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ క్యాబేజీని ఇందులో ఉన్న పచ్చివాసన పోవడానికి ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఇందులో క్యాబేజీ కొంచెం గల్లుప్పు వేసుకొని దీన్ని ఒక పొంగు వచ్చే అంతవరకు ఉడికించుకోవాలి. తరువాత వాటర్ లేకుండా ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఈ క్యాబేజీని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసుకున్న కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, రుచికి సరిపడే సాల్టు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, చిటికెడు ఫుడ్ కలర్. ఇవన్నీ వేసుకొని వాటర్ యాడ్ చేసుకోకుండా కలుపుకోవాలి. క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కనుక వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూస్తున్నారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కలుపుకునే ముందే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా వడలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో 1 by 1 వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు ఆయిల్లో వేసిన వెంటనే మునిగిపోతాయి. ఇవి కొంచెం కాలిన తరువాత పైకి తేలుతాయి. అప్పుడు రెండు వైపులకు తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, 10 to 15 minutes తర్వాత వడలు ఈ విధంగా కాలిపోయాయి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇంతేనండి క్యాబేజీ వడలు. మీరు కూడా క్యాబేజీ ఉంటే ఈవినింగ్ స్నాక్స్లోకి ఈ వడలు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.